జరుగుతుంది, వైద్యం తీసుకుంటున్నాం, జరుగుతుంది కదా, అంత బాగానే ఉంటుంది, బాగానే ఉంటుంది. ఎవరి మీది? ఎక్కడది? మహబూబ్ నగర్ జిల్లా. చెప్పు ఏంటిది? అండ అదే గర్భాశయం, గర్భాశయం అన్నారెడ్డి కూడా. ఇది తీసుకో, అడిగావుగా. అటు చూడు, కెమెరా చూడు, అటు చూడు, ఇది కూడా పట్టుకో, అటు చూడు. ఓకే, ఇది కూడా నన్ను గుర్తు చేస్తున్నాడు, మన దేశం వాడు కాదు.
ఇంకా జరగడన్నా మొత్తం
ఏ దేశం? ఏ దేశం? నీకోసం చెప్తావు, గుడ్ మార్నింగ్ చెప్తా, అటు వెళ్ళగానే మళ్ళీ పట్టించుకోను.
నమస్తే.
అది ఇవి కనపడుతున్నాయి, కనపడింది ఇంపార్టెంట్ అది.
Thank you అని చెప్పురా. Thank you చెప్పు.
ఏంటిది? ఏంటిది? ఏ ఫర్, ఏ ఫర్ ఏంటి?
అన్న వెనకకి రాదా? జూమ్ రాదా నీకు?
యాపిల్. బి ఫర్, నా పేరు తెలుసా? Balakrishna.
B for Balakrishna.
A for apple, B for చూడు. ఏ సర్లేరా వదిలే. బి, బి ఫర్ చూడు. అరే Balakrishna చెప్పు చెప్పు. ఏమరమ్మా? అదే ఇవాళ విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, నటరత్న, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, అలాగే Basavatarakam Indo American Cancer Hospital Research Institute మొదలవడానికి మూల పురుషుడు, వాడికి ఆర్థిక స్వాతంత్రం ఇచ్చిన అన్న నందమూరి తారక రామారావు గారి ఈ యొక్క 29వ వర్ధంతిని పురస్కరించుకుని అందరూ కూడా ఈరోజు రామారావు గారికి ఘన నివాళులు అర్పించుకుంటున్నారు. ఆయన తెలుగు జాతిలో పుట్టడం అనేది తెలుగు జాతి చేసుకున్న అదృష్టం అయితే, మనమందరం ఆయన పుట్టిన తెలుగు జాతిలో మనం కూడా పుట్టడం అనేది మనం చేసుకున్న అదృష్టం. ఎవరికి దక్కని ఒక ఘనమైన మహత్తర జన్మను పొందాడు నందమూరి తారక రామారావు గారు. ఆనాడు మా అమ్మగారు స్వర్గీయ శ్రీ నందమూరి బసవరామ తారకం గారు క్యాన్సర్ బారిన పడి ఆవిడ చనిపోవడం, చెన్నైలో కూడా అడియార్ హాస్పిటల్లో ట్రీట్ చేయడం జరిగింది. అలాగే అమెరికా కూడా తీసుకెళ్ళడం జరిగింది. అయినా ఆవిడ క్యాన్సర్ బారిన పడి శివైక్యం లింగైక్యం ఆవిడ పరమపదించడం జరిగింది. ఆవిడ ఆఖరి కోరిక ఎంతో ఖర్చుతో కూడుకున్న వైద్యాన్ని నిరుపేదలకి అతి తక్కువ ధరకి అందించాలి, అలాగే అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన వైద్యాన్ని అందించాలని ఆవిడ కోరిక.
80లో ఈ యొక్క ఆసుపత్రికి పునాది వేయడం జరిగింది. ఆ తర్వాత కొంచెం 10 ఏళ్ళు పట్టింది ఆర్థిక పరిస్థితి, ఎందుకంటే ఇది charity, no profit no loss. దాతలు, బ్యాంకులు, పారిశ్రామికవేత్తలు వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్స్ వాటి మీద ఆధారపడి పడాల్సిందే తప్పితే చాలామంది ముందుకొచ్చి సహాయం అందించడం జరిగింది. నాకు ముందు చైర్మన్లు ఎంతోమంది, అలాగే నాకు ముందు బోర్డ్ ఆఫ్ మెంబర్స్ ఎంతోమంది ఈ యొక్క ఆసుపత్రి అభివృద్ధి కోసం ఎంతో కష్టపడ్డారు వాళ్ళంతా కూడా. నేను వాళ్ళకి 14 సంవత్సరాలు అవుతుంది చైర్మన్గా బాధ్యతలు తీసుకుని, మరి ఈ ఆసుపత్రి యొక్క అభివృద్ధి కోసం ఎప్పటికప్పుడు బయట హాస్పిటల్స్కి తగ్గకుండా మన వైద్యం అందించాలి అన్నది దృష్టిలో పెట్టుకుని మరి పరికరాలన్నీ కూడా అత్యాధునికమైన పరికరాలు, రోబోటిక్ సర్జరీ అయితేనేమి, అన్నీ పెట్ స్కాన్ అయితేనేమి, ఇటువంటి అన్నీ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఈ యొక్క ఆసుపత్రిని ఈరోజు భారతదేశం గర్వించదగ్గ సింగిల్ స్పెషాలిటీ క్యాన్సర్ హాస్పిటల్గా అభివృద్ధి చెందింది. రేపు అక్కడ ఆంధ్ర రాష్ట్రంలో కూడా మన ఆసుపత్రిని అక్కడ కూడా నిర్మించడం జరుగుతుందని తెలియజేస్తున్నాను. వైద్యం కోసం వచ్చే వాళ్ళందరూ మా కుటుంబ సభ్యులే. మీరంతా కూడా సహకరిస్తున్నారు మా వైద్యానికి. మీ అందరూ కూడా నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను.